తొండమానుడు శ్రీనివాస ప్రభు ఆజ్ఞ ప్రకారం సమస్త దివ్య లక్షణములతోనూ శోభిల్లే భూలోక వైకుంఠమా అనిపించే సమగ్ర సుందరమైన అన్ని మంచి వాస్తు లక్షణములు కలిగిన ఆనంద నిలయ విమానము నిర్మించి శ్రీనివాస ప్రభువుతో తాను స్వామి చెప్పిన పని పూర్తి చేశానని తెలిపి నమస్కరించి భక్తితో స్వామివారిని ఇలా ప్రార్థించాడు. ఓ శ్రీనివాస ప్రభో, పరమాత్ముడా, మీ సేవకుడైన నేను నీ ఆజ్ఞ ప్రకారం సమస్త నిర్మాణమును పూర్తి చేసి అని వినయ విధేయతలతో ప్రార్థనాపూర్వకంగా శ్రీనివాస ప్రభువునకు తెలియచేయగా, శ్రీనివాసుడు తొండమానుని వినయ విధేయతలకు సంతోషించి ఆనంద బాష్పములు పొరలిరాగా అతడిని ప్రేమతో గాఢంగా కౌగులించుకొని, ఓ తొండమండల చక్రవర్తి, నీవు నాకు ఆప్త బంధుడవైతివి, నాకు స్వయంగా ఆలయ మందిరము నిర్మించితివి. నిన్ను ప్రేమపూర్వకంగా ఆశీర్వదించి అనుగ్రహపూర్వకంగా అభినందిస్తున్నాను అని చెప్పి అనేక కానుకలతో తనపై ధరించిన మేలైన పట్టు వస్త్రమును ప్రసాదంగా తొండమానుడి పైన కప్పి, ఇదియే నా శేష వస్త్రము, నా అనుగ్రహానికి సూచన, నీ జన్మ చరితార్థత నొందగలదు, నాకు మహదానందం కలిగించితివి, అందువలన ఈ మందిరమునకు ఈనాటి నుంచే ఆనంద నిలయము అన్న పేరు శాశ్వతంగా ఉండగలదు అని అన్నారు స్వామి. ఆ పైన శ్రీనివాస ప్రభువు దేవగురువైన బృహస్పతిని పిలిపించి గృహప్రవేశమునకు ముహూర్తం నిర్ణయించమనెను. బృహస్పతి లోక మంగళకరమైన ముహూర్తాన్ని నిర్ణయించాడు. ఆలయ గృహప్రవేశ మహోత్సవమునకు వెంకటాచలము భూలోక వైకుంఠమా అన్నట్లు ఇంద్రాది దిక్పాలకులు, బ్రహ్మాది సర్వదేవతలు, మహర్షులు, యోగులు, మునులు, భక్తులు పరమానందంతో ఆ ఉత్సవములో చేరి ఆనందమనుభవించారు. కానీ అన్ని ప్రయత్నములు పై విధంగా సమస్త మంగళప్రదంగా జరుగుతున్నప్పటికీ పరమాత్ముడకు శ్రీనివాస ప్రభువు హృదయంలో ఏదో దీర్ఘాలోచనతో చింతించుచున్నట్లు కనపడింది. దేవేంద్రుడు ఆ పరిస్థితిని గమనించి భక్తి ప్రపత్తులతో నమస్కరించి శ్రీనివాస భగవానునితో, ఓ పరమాత్మ, ఏమి ఇంకా దీర్ఘాలోచనతో మునిగి ఉంటిరి?
స్వామి హృదయంలో ఏదైనా లోటు జరిగినట్లు భావిస్తే మేము ఇక్కడ తమకు సేవకులుగా పరిపరి విధముల సేవా సహాయములను అందించగలము అంటూ ప్రార్థించాడు. దానికి శ్రీనివాస ప్రభువు, నేను అన్నీ వాచ్యంగా ఆజ్ఞాపించవలెనా? నేను అన్నీ వాచ్యంగా ఆజ్ఞాపించవలెనా అని చెప్పగా మహేంద్రుడు తల పంకించి స్వామి అభిమతమును గ్రహించి ఇలా అన్నాడు. సంతోషము స్వామి, నేనిప్పుడే జగన్మాత అయిన శ్రీ మహాలక్ష్మిని ఆకాశ మార్గమున తీసుకుని వచ్చేదను. స్వామి అనుగ్రహించిన చాలును అనగా శ్రీనివాసుడు చిరునవ్వు చిందిస్తూ మారు పలకకుండా కూర్చున్నాడు. ఇంద్రుడు పరమ సంతోషముతో తన ఐరావతమెక్కి ఆకాశ మార్గంలో వాయువేగంతో ప్రయాణించి కొల్హాపురమును చేరి అక్కడ చిరకాలము నుండి శ్రీనివాస ప్రభువుపై విరహంతో కృషించి దిగులు నొంది తపస్సు చేస్తున్న శ్రీ మహాలక్ష్మికి నమస్కరించి స్వామివారి ఆజ్ఞను తెలిపాడు. లక్ష్మీదేవి కన్నులు నక్షత్రముల వలె ఆనందంతో ప్రకాశించగా చాలా సంతోషించింది. పున్నమి చంద్రుని బోలు మొహంతో సంతోషంగా దేవేంద్రుని వెంట బయలుదేరి ఆకాశ మార్గమున వెంకటాచల పర్వతంపై వ్రాలి దిగింది. శ్రీనివాసుడు ఆనందంతో ఎదురేగి లక్ష్మీదేవిని ప్రేమతో ఆదరపూర్వకంగా కౌగిలించుకొనగా జగన్మాత భక్తి ప్రేమలు పొంగిరాగా ఆనంద బాష్పములు జాలువారినవి. శ్రీనివాస ప్రభు పాదములపై తన తల చేర్చి నమస్కరించింది. దివ్య విమానం లోపలికి శ్రీనివాస ప్రభువు ఆనంద నిలయంలో ప్రవేశించి క్షణకాలం యోగ సమాధి నిష్ఠుడై సమస్త జగత్తులకు శుభమగుగాక అని అనుగ్రహ సంకల్పంతో కన్నులు యోగ నేత్రముతో అరమోడ్పులు కాగా తన రెండు హస్తములు చాచి శ్రీ మహాలక్ష్మి పద్మావతులను దీపారాధనల వంటి దివ్య జ్యోతుల వలె ఆకర్షించి తన హృదయమనే ఆ లక్ష్మీ పద్మావతులను ధరించి తన హృదయముననే ఆ లక్ష్మీ పద్మావతులను ధరించి మేఘ గంభీరము గల ఉరుము వంటి కంఠముతో, నేను ఈ కలియుగ అంతము వరకు ఇదే అర్చావతారంతో నిలిచి ఉండి రాత్రిపూట దేవతలకు, మహర్షులకు, ఆత్మీయులకు, యోగులకు, పగలు సమస్త మానవులకు దర్శనమిస్తూ అర్చావతారంగా ఇలాగే ఇలాగే నిలిచి ఉంటాను. ఇదే నా ప్రతిజ్ఞ, శుభమస్తు అని సమస్త దేవతలు ఋషులు పలుకగా శ్రీనివాస ప్రభు తిరుమలపై శాశ్వతంగా అవతరించాడు.